అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఖైరతాబాద్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు శంభుల ఉషా పేర్కొన్నారు. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించారు. అంబర్పేట రమణ చౌరస్తాలో అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి ఖైరతాబాద్ కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం శంభుల ఉషా శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత అణగారిన వర్గాల హక్కుల కోసం సమాజంలోని అసమానతలను రూపుమాపడానికి జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడు అంబేద్కర్ అని, మహిళా హక్కుల కోసం పదవిని త్యాగం చేశారన్నారు. అంబేద్కర్ చేసిన కృషిని, సేవలను కొనియాడుతూ విద్య, రాజకీయ అంశాలు అభివృద్ధికి రెండు చిహ్నాలని గుర్తించిన మొదటి వ్యక్తి అంబేద్కర్ అన్నారు. అతని యొక్క ఆశయాలను సాధించడంలో ముందుండి దేశ భవిష్యత్తులో మమేకమైనప్పుడే అంబేద్కర్కి నిజమైన నివాళి అందుతుందని పేర్కొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా అంబర్పేటలోని శ్రీరమణ చౌరస్తాలో గల అంబేద్కర్ గారి విగ్రహం వద్ద పూలమాలలు వేసి మేమందరం కూడా ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. బలహీన వర్గాల భవిష్యత్తును ముందే ఆలోచించి మనమంతా సమానులమే అని ముందే గ్రహించి ఆయన మన రాజ్యాంగాన్ని నిర్మించారు. మా మానవులందరికీ కూడా ఒకే విధంగా ఉండేట్టు మన రాజ్యాంగాన్ని నిర్మించిన పెద్ద గొప్ప వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనను స్మరిస్తూ ఆయన చూపించిన బాటలో నడుస్తూ మనమందరం కూడా ఆయన ఆశయాలను నెరవేర్చుకుంటూ మన జీవితంలో మనుగడ సాగించాలని కోరుకుంటున్నాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.